హిమాలయ యోగులతో క్రియాయోగి అనుభవాలు. దీన్ని రాసినవారు శ్రీ స్వామి జ్ఞానానందగిరి మహారాజ్. శాకాహారిగా మారిన అఘోరీ బాబా. నేనొకసారి బద్రీనాథ్ యాత్ర వెళ్ళాను. అక్కడి విశేషాలన్నీ చూసిన తర్వాత యోగులను దర్శించాలనే కోరికతో అరణ్యంలోని పర్వత శ్రేణులన్నీ గాలించాను. బద్రీనాథ్ మందిరం నుండి పాండవులు స్వర్గావరోహణం చేసిన ప్రాంతం సటోపంత్ అంటారు. కఠోర పర్వత లోయలలో అతి కఠిన ఇరుక లోయల మధ్య గుండా ప్రయాణిస్తున్నాము. ఒక సాధువు చెప్పారు, ఇక్కడి నుండి 20 కిలోమీటర్ల దూరంలో స్వరంగంతో కూడిన సహజ గుహలో మృత్యుంజయ అఘోరీ బాబా ఉన్నాడు. ఆయన ఉన్నది రహస్యంగా ఎవరికీ తెలియదు అని సాధువు బదులిచ్చాడు. నీవెలా చూశావు అని అడుగగా, నేనొకసారి సటోపంతుకై వెళుతూ దారి తప్పి బాబా గుహ వద్దకు వెళ్ళాను. నన్నెంతో ఆదరించారు. మళ్ళీ రావద్దు అని ఆజ్ఞాపించారు. కనుక నేను రాను, నీ వెళ్ళొచ్చని ఆ సాధువు తప్పుకున్నాడు. అఘోరీజీని ఎలాగైనా దర్శించాలనే తపనతో ఎంతో శ్రమకోర్చి ఆ సాధువు చూపిన మార్గం గుండా మంచి సంకల్పంతో బయలుదేరాను. 2 రోజులకు వారు చెప్పిన గుర్తులు కలిగిన గుహ దగ్గర 3 గంటలు వేచి ఉన్నాను. సాయంత్రం 6 గంటలవుతుంది. అఘోరీ బాబా బయటకు వచ్చారు. బోనులోంచి పులి బయటకు వచ్చిన విధంగా బాబా కనిపించారు. బక్కపలుచని తెల్లని రంగు శరీరం కాంతియుతంగా తేజస్సుతో ఉంది. బంగారు వన్నెజడలు నిలబడితే నేలపై కుప్పగా పడి ఉన్నాయి. శరీరం కొంత ముడతలు పడి ఉన్నది. ఎవరు నీవు అని గద్దించారు. మా సంప్రదాయం ప్రకారం ఓం నమో నారాయణ్ గురూజీ అన్నాను. ఎవరి శిష్యుడివి అని అడిగారు. చెప్పాను. మీ పరాత్పర గురువు పేరు చెప్పు, గుర్తిస్తాను అన్నారు. గణేష్గిరి మహారాజ్ అని సన్యాస పరంపర గురువు పేరు చెప్పాను. అరే పంజాబ్ వాలా గణేష్గిరి, తేరా మడి మిర్జాపూర్ పరివార్ వాలా ముజే సబ్ మాలూమ్ హై బేటా, బేటో ఆసీన్ మే అని అన్నారు. అప్పుడు నాకు గుండెదడ తగ్గింది. లేదంటే అఘోరీల మూడ్ ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. గణేష్గిరి చాలా మంచి తపస్వి, నాకు మిత్రుడు, కానీ 80 సంవత్సరాలే జీవించాడు అనిరి. బాబా, నా మనవి మన్నించి మీ గురించి తెలుసుకోవాలని ఉంది. అలాగే అఘోరులంటే నరమాంసం తినేవారనే చెడు పేరు సమాజంలో ఉంది. నాపై దయ ఉంచి మీ గురించి, అఘోరీ సంప్రదాయం గురించి వివరించండి అని ప్రార్థించాను. కొంత చెబుతాను వినుబేటా అని చెప్పసాగారు. ఉత్తరప్రదేశ్లో జమీందార్ కుటుంబంలో జన్మించిన నేను, అది దేవభూమి, పుట్టుకతోనే భక్తి శ్రద్ధ అబ్బుతాయి.
నేను డాక్టర్ చదివాను. నాకు చిన్ననాటి నుండి యోగులంటే ఇష్టం. బాగా ధ్యానం చేసేవాడిని. మసూచితో అమ్మా నాన్న చనిపోవడంతో ఎంతో వైరాగ్యం కలిగింది. మా అక్కకు బావకు అంతా అప్పజెప్పి యాత్రకని బయలుదేరాను. పూర్వం కాలినడకనే కదా, 150 సంవత్సరాల క్రింద మాటలివి. నా వయస్సు 180 సంవత్సరాలు ఇప్పుడు. కాలినడకతోనే కాశీ వెళ్ళాను. నది ఆవలనున్న అఘోరా ఋషి అనే మహనీయుని దర్శించాను. ఆయన గంగనీటిపై రాత్రంతా ధ్యానం చేసేవారు. వారికి ఆకర్షితుడినై శిష్యుడిగా మారాను. వారు నన్నెన్నో పరీక్షలు పెట్టారు. పూర్వం గురువులు శిష్యుని ఎంతో పరీక్షలకు గురిచేసేవారు. కాశీలో రోజుకు నలుదిక్కులకెళ్ళి వచ్చే వేల శవాలు కాలుస్తారు. నదిలో సగం కాలిన శవాలు కొట్టుకొస్తే అవి తిను అనేవారు. అహంకారం విడువాలి. అన్నిట్లో పరమాత్ముని చూడాలి. గౌరవ అవమానములు సమానంగా చూడాలి. సమాజానికి క్రూరంగా కనిపించినా లోపల శాంతంగా బ్రహ్మానందంతో ఉండాలి. దేనిపై ఆశ మమకారం లేక ఉండాలి. దేహాభిమానం అహంకారం విడిచి ఆత్మధ్యానంలో ఎల్లవేళలా ఉండాలి. జనాలు దగ్గరికి రాకుండా ఆకలికి చనిపోయిన శవమే తినాలి. జనం మనల్ని మెచ్చరు, దేవుడు మనల్ని మెచ్చుతాడు. జనం మెచ్చితే దేవుడు మెచ్చడు, గుర్తుంచుకో. జనంని మెప్పించటానికి ఏదేదో చేయాలి. దేవుడిని మెప్పించడానికి భేదభావం వదిలి అన్నిటినీ దైవంగా చూడాలి. ఏ జీవికి బాధ కలగకుండా జీవించాలి. అందుకే చనిపోయిన శవాలే ఆహారంగా తినాలి. ఎవ్వరిని ఆశించరాదు. దేహాభిమానం అహంకారం నశించుటకు ఎవ్వరిని యాచించకుండా దిగంబరంగానే ఉండాలి. త్యాగము లేనిదే యోగం దక్కదు. పూర్వం మన గురువులు ఇంతకన్నా ఘోర దుఃఖములను అనుభవించి కఠోర శ్రమ చేసి తీవ్ర సాధన చేసి ముక్తి పొందిరని మా గురువు అఘోర ఋషి చెప్పిరని మృత్యుంజయ అఘోరి నాతో చెబుతున్నారు. వినుటకు నాకు కష్టంగా తోచినా ఆయన సిద్ధపురుషుడు. ఆయన చేతుల్లో నా జీవితం ధన్యమౌదునని వారు చెప్పిందల్లా నెమ్మది నెమ్మదిగా సాధన చేస్తూ కొంతకాలానికి దిగంబరంగానే ఉంటూ చనిపోయిన శవాలనే కొంచెం ఆహారంగా తీసుకుంటూ రాత్రులంతా గంగానది ఒడ్డున తీవ్ర తపస్సు ఆచరిస్తూ గురుసేవ చేస్తూ గడిపానని అఘోరీజీ చెప్పారు. కాశీ 100 సంవత్సరాలకు పూర్వం నది ఆవల ఎన్నో చెట్లతో పెద్ద అడవిగా ఉండేది. కాలం మారుతుండగా మా ఏకాంతానికి భంగంగా మారింది. అటు నుండి ఋషికేశ్లో 20 సంవత్సరాలు నది ఆవల ఉన్నాము. మేము మౌనంగా రహస్యంగా రాత్రులంతా సమాధిలో ఉండి పగలు నిద్రపోయేవారం. అఘోరులం కనుక మా చెంతకెవ్వడూ రాడు. ఋషికేశ్లో కూడా టూరిజం పెరిగి ఏకాంతంకు భంగం వాటిల్లగా మా గురువుగారు నేను ఇప్పుడున్న గుహకి వచ్చాము. గురువుగారు 300 సంవత్సరాలు జీవించి దేహత్యాగం చేశారు. దేహంను అలకనందా నదిలో జలసమాధి చేయమనగా అలాగే చేశాను. గురుకృపతోనే నేను అఘోరిగా శిక్షణ పొంది అఘోరీ సంప్రదాయంలో స్థిరపడ్డాను. కాశీలో సగం కాల్చిన శవాలు చాలా దొరికేవి. కానీ ఋషికేశ్లో జంతు కళేబరాలు తిన్నాము. బద్రీనాథ్ సటోపంతులోని ఈ అరణ్యంలో కళేబరాలు తక్కువ దొరుకుతాయి. ఇక్కడికి వచ్చిన 20 సంవత్సరాల తర్వాత నేను కూడా 180 సంవత్సరాల వృద్ధుడిని కనుక శాకాహారమే శ్రేష్టమని దుంపలు పళ్ళు మాత్రమే ఆహారంగా తీసుకుంటాను. ఎప్పుడూ సమాధిలోనే ఉంటాను. బయటకొచ్చినప్పుడు మాత్రమే ఆకలిగా ఉంటే ఏదైనా పళ్ళు దుంపలు కొన్ని తింటానని అఘోరి బాబా తెలిపారు. ప్రశ్న: బాబా, మీ పేరు ఎవ్వరికీ ఎందుకు తెలియదు? జవాబు: రహస్యంగా జీవించే యోగుల గురించి ఎవరికీ తెలియదు. మీడియా ముందుకెళితేనే ప్రచారం, జనంలోకి వెళితేనే ప్రచారం జరుగుతుంది. మేము కుంభమేళకు వచ్చిన రాత్రొచ్చి స్నానం చేసి వెళ్ళేవారం. 24 సంవత్సరాలైంది కుంభమేళాలు రాకుండా అయ్యి. సూక్ష్మ శరీరంలో సాధన జరిపే యోగులు చాలామంది కలరు. నేటికి శరీరంతో ఉండి కూడా సమాజంలో జనాలకు తెలియని యోగులు చాలామంది కలరు నాయన. ప్రశ్న: మీరు జనాల్లోకి రావచ్చు కదా? జవాబు: ఎవరిష్టం వారిది. పరమేశ్వరుడు ఒక్కొక్కరిని ఒక్క ఆజ్ఞతో పంపాడు. ఒకరు ప్రచారానికి వస్తారు, ఒకరు రహస్యంగా జీవించుటకే ఇష్టపడతారు. ప్రశ్న: మీరు ఏ సాధనలు చేస్తారు? జవాబు: ఏ సాధన చేసినా నిర్వికల్ప సమాధినిచ్చి వెనుకకు మళ్ళును సాధనలన్నీ. ఎన్నో జన్మల సంస్కార తీవ్ర వైరాగ్యం, నిరంతర సాధనతోనే నిర్వికల్ప సమాధి లభిస్తుంది. ఆకలి దప్పిక లేక రోజులు సమాధుల్లో మా జీవితం గడిచింది మాకు తెలియదు. మా గురువులు మాకు హఠయోగములో శిక్షణ ఇచ్చారు. శరీరం అధీనంలో ఉంచుకున్నాక రాజయోగ ప్రాణాయామంతో మనస్సు అధీనం చేసుకుని లయం చేసి నిర్వికల్ప సమాధిలో ఉండేవాళ్లం. క్రమ పద్ధతిలో మాకు శిక్షణనిచ్చారు. యోగధ్యానము శరీరమును మనస్సును అధీనపరిచి నిర్వికల్ప సమాధిని వెంటనే కలిగించును అని మృత్యుంజయ అఘోరీ బాబా ఓపికగా వారి జీవిత విశేషాలు మరియు సాధనలు, హిమాలయాల గురించి ఎన్నో విశేషాలు చెప్పారు. వారి సాంప్రదాయం శివుడి అవతారమైన రుద్ర అవతారంను వారు పూజిస్తారు. రుద్రుడు ఆరాధ్య దైవం. రుద్రమూర్తినే ధ్యానిస్తాము. వారి నుండే మా పరంపర ప్రారంభమయ్యిందని ఎన్నో విశేషాలు చెప్పారు. అఘోరీచే సెలవు తీసుకుంటుని 3 రోజులు ఎంతో శ్రమతో లోయలు పర్వతములు ప్రాకుతూ బద్రీనాథ్ చేరుకున్నాను.
నీళ్లు మాత్రమే త్రాగే భైరవ అఘోరీ బాబా. కేదార్నాథ్ వెళ్లే దారిలో గౌరీకుండం కలదు. ఇద్దరు సాధువులతో కలిసి వెళుతున్నాను. హిమాలయాల గురించి, యోగుల గురించి చర్చిస్తూ వెళుతున్నాము. అందులో ఒక సాధువు భైరవ అఘోరీ బాబాని దర్శించారా మీరు అని అన్నాడు. రెండో సాధువు లేదు, ఆయనెవ్వరినీ దగ్గరికి రానియడు, రాళ్లతో కొడతాడనెను. అప్పుడు మొదటి సాధువు లేదు, పోయిన వారికి బాబా ఒక పరీక్ష పెట్టెదరు. ఎవరు పోయినా కుండకున్న మంచుగడ్డను ముందు పడవేతురు, అది రత్నంగా మారును. అది ఆశతో తీసుకోబోతే అప్పుడు బాబా రాళ్లతో కొట్టును. ఆ రాళ్లు కూడా మనకు తగలకుండా ప్రక్కల వైపు విసురును. దానికి భయపడి అక్కడికి ఎవరైనా వెళితే పారిపోయి వత్తురు అని ఆ సాధువు చెప్పెను. అంటే వారు కేవలం దేనిపైన ఆశలేని జిజ్ఞాసువులనే రాణిస్తారని తెలుస్తుంది. మనం వారితో చేసేది కేవలం ఆధ్యాత్మిక చర్చ మరియు వారి దర్శనమునకై కదా వెళ్ళేది. అప్పుడు వారు మనకి అనుమతించెదరు అని నేననగా మొదటి సాధువు అవుననిరి. రెండో సాధువు భయపడి రాలేదు, వెళ్ళిపోయెను. మొదటి సాధువు కొద్ది దూరం వచ్చి దారి చూపించి, మా గురువుగారు కేదార్నాథ్లో నాకై ఎదురు చూస్తున్నారు, నేను వెళ్ళాలి. నేరుగా సుదూరంలో కనిపించే ఆ పర్వతంపై ఒక గుహ కలదు, వెతకండి అని తెలిపి వెళ్ళిపోయారు. సుమారు లోయలలో 40 కిలోమీటర్లు ప్రయాణించి ఎంతో ప్రయాసతో మూడవ రోజు అక్కడికి చేరుకున్నాను. అక్కడికి వెళ్ళేసరికి రాత్రి 2 గంటల సమయం అయింది. పౌర్ణమికి ముందు కనుక కొంచెం వెలుతురుగా ఉంది. పెద్దవి మొద్దులు దునిగా వెలిగించి అందులో కూర్చుని ధ్యాన నిమగ్నుడైనాడు భైరవ అఘోరీ బాబా. తెల్లవార్లు వారెప్పుడు ధ్యానం నుండి బయటకొస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఉదయం 7 గంటలవుతోంది. సూర్యుడొచ్చాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచి అలాగే కొద్దిసేపుండి సూర్యునికి నమస్కరించి నా వైపుకు చూశారు. వెంటనే సాష్టాంగ ప్రణామము చేశాను. అగ్నిలోంచి నిప్పుని ఒకటి బయటకు వేశారు. అది బంగారంగా అయింది. ఓహో, ఈ మహాత్ముడు నాకు పరీక్ష పెడుతున్నాడని దాన్ని చూడకుండానే ఊరుకుంటిని. ఒక గంటసేపు మౌనంగా ఉండి ఎందుకొచ్చావు అనిరి. తమరి దర్శనానికి బాబా అంటేని. దర్శనం చేసుకున్నావుగా, వెళ్ళు అనిరి. తమరు అవకాశమిస్తే కాసేపు మాట్లాడి వెళతాను అన్నాను. బాబా తమరి గురించి కాస్త తెలుపండి అన్నాను. నా వయస్సు 80 సంవత్సరాలు. మా గురువుకి 150 సంవత్సరాలు. వారు ఇక్కడి నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. కాళీ అఘోరీ బాబా అని తెలిపిరి. ఒక్క సంవత్సరంకు ఒకసారి గురుపూర్ణిమకు గురుదర్శనానికి వెళతాను అనిరి. బాబా, దయవుంచి తమరి గురువుగారి దర్శనం నాకు కూడా చేయించండి అంటిని. నిరాకరించిరి. ఎంతో ప్రాధేయపడగా అప్పుడు ఒప్పుకున్నారు. కానీ అక్కడ మౌనంగా ఉండాలి, గురువు ఆజ్ఞ వేస్తేనే మాట్లాడాలి, లేదంటే లేదు అన్నారు.
అలాగే బాబా అంటిని. భైరవ అఘోరీ బాబాతో నేను కూడా బయలుదేరాను. 2 రోజులు ప్రయాణించాం. బాబా చాలా వడివడిగా తేలికగా నడుస్తారు. 2 రోజులలో 2 సార్లు నీరు మాత్రమే తాగారు. బాబా అఘోరులంటే నరమాంసం తింటారని అంటారు. తమరు వట్టి నీరే త్రాగారు 2 రోజుల నుండి అన్నాను. నేను కఠోర సాధన చేయడంతో నాకు ఏ ఆహారం తినకున్నా ఉండగలను, ఆకలనేది ఉండదు. కేవలం రోజుకోసారి కొన్ని నీళ్లు తీసుకుంటాను అన్నారు. బాబా, మీరు అగ్నిలో కూర్చుని సాధన చేశారు, అదెలా సాధ్యమవును? యోగ విద్యలో ప్రావీణ్యం పొందిన యోగిని అగ్ని కాల్చలేదు. ప్రాణాయామ సిద్ధిస్తే అది సాధ్యమే. మా గురువుగారు పంచభూత స్తంభన విద్య నేర్పించారు నాకు అన్నారు. నిర్వికల్ప సమాధి లభిస్తేనే అది సాధ్యమవును, లేనిచో సాధ్యపడదని బాబా చెప్పారు. కాళీ అఘోరీ బాబా దర్శనానికి వెళ్ళాము. ఆ రోజు గురు పూర్ణిమ. ఉదయం 6 గంటలు బాబా గుహలో లేరు, వేచి ఉన్నాము. 1 గంట తరువాత ఉదయం 7 గంటలకు నీళ్ల అడుగు భాగం నుండి పైకి వచ్చి నీటిపై అలాగే పద్మాసనంలో ఉండి ధ్యానముద్రలో ఉన్నారు. కాసేపటికి నీటి నుండి ఏ ఆధారం లేకుండా గాలిలోనే ధ్యానంలో ఉన్నారు. 1 గంట తర్వాత లేచి వచ్చి ఒక గోతిలో కూర్చుని వారి శిష్యుడికి సైగ చేసిరి. భైరవ అఘోరి గోతిలోనే గురువుగారిని పూడ్చిరి. అక్కడే గురువు వద్ద శిష్యుడు ధ్యానంలో కూర్చునిరి. అర్ధరాత్రి 12 గంటలకు మట్టిలోంచి అమాంతంగా పైకి కాళీ అఘోరీ బాబా వచ్చెను. శిష్యుడు గురువుగారికి గురుపూజ ప్రారంభించి పూజ ముగించెను. తరువాత శిష్యుడిని గురువు క్షేమ సమాచారాలడిగి ఇద్దరూ మౌనంగా ఉండిరి. ఇతనెవరు అని అడుగగా మీ దర్శనానికి ప్రాధేయపడి వచ్చననిరి. గురు శిష్యులు గుహలోనికి వెళ్ళి 3 గంటలు ఏకాంతంగా ఉండి వచ్చిరి. ఏదో రహస్య సంభాషణలు చేసుకొనిరి. అది చాలా పొడవైన గుహ. కాళీ అఘోరీజీ నల్లటి శరీరం, పొడవైన గోళ్లు, నేలపై కుప్పగా పడి ఉన్న తాళ్లలాంటి జడలు, తేజస్సుతో కూడిన కళ్ళు, గొప్ప తపస్వి. వారు పూర్తిగా నిరాహారి, ఏ ఆహారము తినరు. బాబాకు ప్రణమిల్లి, బాబా నాపై దయ ఉంచి నావి కొన్ని సందేహాలున్నాయి తీర్చండి అని అడుగగా అడుగుబేట అనిరి. బాబా, మీరు మొదలు నీటి అడుగులో ధ్యానంలో ఉన్నారు, తరువాత నీటిపై ధ్యానంలో ఉన్నారు, తర్వాత గాలిలోనే ధ్యానంలో ఉన్నారు, తర్వాత గోతిలో పాతి పెడితే ధ్యానంలో ఉంటిరి, అర్ధరాత్రి గోతిలోంచి మీరే పైకి వస్తిరి, అందులో మీరు నిరాహారి అని వింటిని. ఇదెలా సాధ్యమయ్యింది? 150 సంవత్సరాల మీ వయస్సు ఇన్ని చిత్ర విచిత్రాలు ఉన్నాయి. మీ వద్ద కేవలం అఘోరీలంటే నరమాంసం తింటారనే పూర్వం నేను విన్నాను. మరి మీరు నిరాహారులు ఎలా అయ్యారు? దయచేసి వీటికి సమాధానం ఇవ్వండి అని కోరగా కాళీ అఘోరీ బాబా వాటిని జవాబుగా, నాయన, మా అఘోర సంప్రదాయంలో గురువులు శిష్యుడిని చాలా కఠిన పరీక్షలకు గురిచేసి మాత్రమే విద్య నేర్పుతారు.
మాకు యోగ విద్యలో మా గురువులు ప్రావీణ్యులను చేసిరి. మా సంప్రదాయం ప్రకారం పూర్వం చనిపోయిన కళేబరాలు తిన్నాము. నాకు సాధన ద్వారా ప్రాణాయామలో పట్టు సాధించుటతోటి నిర్వికల్ప సమాధి సిద్ధించింది. తర్వాత జలస్తంభనం, అగ్నిస్తంభనం, వాయుస్తంభనం, ఆకాశస్తంభనం, భూస్తంభన విద్యల్లో ఆరితేరాను. నా కఠోర సాధనలతో నిరాహార స్థితి తనంతటదే కలిగింది. నేనేం చేతు, ఆకలి లేనిదే ఎందుకు తిందు? యోగ సాధనలో ఎంతో మహత్తు కలదు. గడ్డిపోచలు తాడుగా పేనితే ఏనుగైనా బంధించునట్లు ప్రతినిత్యం నిరంతర సాధన చేయడంతో సాధ్యం కానిది లేదు. ఏనుగు సైకిల్ త్రొక్కుట, సర్కస్లో ఎన్నో విన్యాసాలు మీరు చూస్తారు కదా, అదంతా నిరంతర అభ్యాస బలమే. ప్రాణాయామంతో శ్వాసను ఆధీనంలో ఉంచిన యోగికి ప్రతి ఒక్కటి సాధ్యమే అని కాళీ అఘోరీ బాబా తెలిపిరి. నేను ఒక్క సంవత్సరానికి ఒక్కసారే గుహ నుండి బయటకొస్తాను. ఇక మీరు వెళ్ళొచ్చు అని లోనికి వెళ్ళి మూతకు బండను అమర్చుకొనిరి. భైరవ అఘోరీ గారు, నాయనా ఇక సంతోషమేనా నీకు, వెళదాం పదా అని 2 రోజులు ప్రయాణించి వారి గుహకు చేరుకున్నాము. ప్రయాణంలో నాకు ఆకలిగా ఉంది బాబా అన్నప్పుడల్లా రోజుకు ఒకసారి బాబా ఐస్ గడ్డలను రోజు 2 యాపిల్స్గా మార్చి ఇచ్చేవారు. బాబా ఇదెలా సాధ్యమైంది? ఆ రోజు నిప్పును బంగారంగా మార్చారు, ఈరోజు ఐస్ ముద్దలను యాపిల్గా మార్చారు. చాలా రుచిగా కూడా ఉన్నాయని చెప్పి తిన్నాను. నిర్వికల్ప సమాధి అందుకొన్న యోగి సంకల్పిస్తే ఏదైనా చేయగలడు. పంచభూతాలు అతని అధీనంలో ఉండును. కానీ యోగి అనిచ్చలోని ఇచ్చతో ఈ పనులు చేసును. అతనిలో దేనిపై కోరిక ఉండదు. ఏది చేసినా నిస్వార్థంగా, సాక్షిగా, ఆసక్తి విడచి అభిమానం, అహంకారం లేకుండా చేయాలి. హిమాలయాలలో రహస్యంగా సాధన చేసే ప్రతి యోగి కూడా ఈ యోగ విద్యలో ప్రావీణ్యుడే. లేనిచో ఈ మంచు పర్వతాలలో, ఐస్ కొండలలో జీవించలేరు. చిత్ర విచిత్రమైన ప్రకృతిలో విపరీతమైన వర్షాలు, ఐస్, భయంకరమైన చలిలో ఉండలేరు. ఈ మహనీయుల తపోపుణ్యం చేతనే భూమాత ఎంతో పాపమును భరిస్తున్నది. వీరు నిస్వార్థంగానే లోకశాంతి కోరుకుందురని భైరవ అఘోరి బాబా ఎన్నో విషయాలు చెప్పారు. రెండో రోజు ఉదయం బాబాతో సెలవు తీసుకుని ధన్యవాదములర్పించి బయలుదేరి కేదార్నాథ్ని ఒక వారంలో చేరితిని.